హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక ముఖ్యమైన విషయంతో మీ ముందుకు వచ్చేసాను. ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణమాస శుక్రవార శుభవేళ మన వీరఘట్టంలో కుంకుమ పూజలకు ఆహ్వానం పలుకుతుంది ఈరోజు మన వీడియో. శ్రావణమాస పూజలకు ముస్తాబైన ఆలయాలు, భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ కోటదుర్గమ్మ శ్రావణ శుక్రవార కుంకుమార్చనల విషయాలను మీ అందరికీ తెలియజేస్తున్నాను. 2024 ఆగస్టు నెలలో 9వ తేదీ, 16వ తేదీ, 23వ తేదీ, 30వ తేదీలలో 4 శుక్రవారములు వస్తుందండి ఈ సంవత్సరం. కనుక ఈ 4 శుక్రవారాలలో మన వీరఘట్టంలో శ్రీ కోటదుర్గమ్మ దేవాలయంలో ఘనంగా కుంకుమ పూజలను నిర్వహిస్తున్నారండి. మరి పూజా సమయములను, టికెట్ ఏ టైంలో ఇస్తారో తెలుసుకుందామా? ఈ 4 శుక్రవారాల్లో కూడా ఉదయం 6 గంటలకు, 7 గంటలకు, 8 గంటలకు మరియు 10 గంటలకు మొత్తం 4 బృందాలుగా కుంకుమ పూజల్లో పాల్గొనటానికి ప్రతి బృందమునకు 50 మందికి అవకాశం కల్పిస్తున్నారు. సామూహిక కుంకుమ పూజలకు సిద్ధంగా ఉన్న అందమైన మండపం. కుంకుమ పూజలను చేయాలి అనుకునేవారు మీరు ఎంపిక చేసుకున్న రోజుకు ముందు రోజు సాయంత్రం 4 గంటల నుండి 7 గంటలలోగా మీ గోత్రనామములను నమోదు చేయించుకోండి. పూజకు అరగంట ముందే హాజరై మనసారా పాల్గొని జగన్మాత దయను పొందవలసిందిగా ఆహ్వానించుచున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ దుర్గా భవానీ అసోసియేషన్ వీరఘట్టం. ఫ్రెండ్స్, మరి శ్రావణమాస శుక్రవారం శుభవేళ కుంకుమ పూజలో పాల్గొనటానికి మనకు ఆహ్వాన పత్రిక అందింది కదా. మరి ఆ అమ్మవారిని మనసారా స్మరిస్తూ కుంకుమ పూజలో పాల్గొని మన అందరం కూడా అమ్మ అనుగ్రహం పొంది అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి మీ సపోర్ట్తో. బాయ్ అండి, నమస్తే.